Megastar Chiranjeevi, mega power star Ram Charan combination లో తెరకెక్కిన మూవీ ఆచార్య. ఈ సినిమా కూడా చాలా సార్లు విడుదల తేదీ మార్పుకు గురైంది. ఫైనల్ గా ఈ నెలాఖరులో రిలీజ్ కాబోతోంది. కానీ ఎక్కడా ఆ హడావిడి లేదు. ట్రైలర్ సందడి త్వరలో అన్నా ఆ ఊపు లేదు. ఎందుకు? Take a look.
Acharya movie ఎప్పుడో రెండేళ్ల క్రితమే రిలీజ్ అవ్వాలి. కానీ కరోనా బ్రేక్లు, ఆ తర్వాత చిరు హెల్త్ కండిషన్, అలానే ట్రిపుల్ ఆర్ మేకింగ్, ఇలా రకరకాల కారణాలతో సీరియల్లా సాగుతూ వచ్చింది సినిమా. ఆచార్య నిజానికి చిరుతో కొరటాల శివ తీసిన సినిమా. అందులో చెర్రీ కేవలం గెస్ట్ అన్నారు. తర్వాత ట్రిపుల్ ఆర్ తెరకెక్కే టైంలో కరోనా బ్రేకులు రావటం, అదే సమయంలో చెర్రీ పాత్ర పరిధి పెరిగి మల్టీ స్టారర్ గా మారటం జరిగింది. అంత బానే ఉన్నా విడుదలే డిలే అవుతూ వచ్చింది. ఆచార్య మూవీ రిలీజ్ ఇప్పటికీ పావు డజన్ సార్లు వాయిదా పడుతూ వచ్చింది. ఫైనల్ గా ఈ నెల ఇరవై తొమ్మిదికి రిలీజ్ కాబోతోంది. అంతవరకు ఓకే, కానీ ఎక్కడా అందుకు తగ్గ హడావుడి లేదు. పన్నెండుకి ట్రైలర్ అంటున్నా గానీ మెగా మల్టీ స్టారర్ కి ఉండాల్సినంత హైప్ లేదు. ట్రిపుల్ ఆర్ తో చెర్రీ పాన్ ఇండియా లెవెల్లో ఫోకస్ అయ్యాడు. తారక్ తో పాటు నార్త్ మార్కెట్లో జెండా పాతాడు. అలాంటి తను తండ్రితో కలిసి చేసిన పూర్తి స్థాయి మల్టీ స్టారర్ విడుదల అంటే ఏ రేంజ్ హడావుడి ఉండాలి? అదే మిస్ అవుతోంది. అందుకు ట్రిపుల్ ఆరే కారణమా? ట్రిపుల్ ఆర్ ప్రభంజనం కొనసాగుతున్న వేళ ఆచార్యని భారీగా ప్రమోట్ చేయటం వల్ల ఆ ప్రమోషన్ డైల్యూట్ అవుతుందని ఫిల్మ్ టీం అనుకుంటోందట. అందుకే ఈ నెల పన్నెండుకి ట్రైలర్, ఇరవైకి అసలైన ప్రమోషన్ ఉంటుందట.